ప్రెసిడెంట్గా పనిచేస్తుందంటే గ్రామ స్థాయి నుంచి అది అన్నయ్యను స్ఫూర్తిగా తీసుకొని స్ఫూర్తి ఆ దేవుడు అన్నయ్య, అమ్మ నాయన అన్నయ్య.
చిరంజీవి గారి సినిమాల స్ఫూర్తి దగ్గర.
మా కొడుకు పేరు కూడా చిరంజీవి. నా బైక్ కూడా ముందర స్వయం కృషి ఉంటుంది, ఇంకా విజేత ఉంటుంది. ఎందుకంటే స్వయం కృషితో విజేత కావాలి ప్రతి వ్యక్తి జీవితంలో. ఎందుకంటే ఇప్పటికీ ఏం రాని ఇంత వయసు వచ్చింది, నలభై ఆరేళ్ళ వయసు వచ్చింది, నువ్వు ఇంకా చిన్నపిల్ల చిరంజీవి అంటావు అంటే చిరంజీవి ముందర నేను చిన్నపిల్ల అని. నేను కోడి దొంగల సినిమా చూసినప్పటి నుంచి, కృష్ణ అన్నయ్య గారు తీసిన సినిమా చూసినప్పటి నుంచి అభిమానిగా మారిపోయినా. నా వయసు పెరిగిన కొద్దీ ఆయన అందం పెరుగుతుంది, ఆయన స్టార్డమ్ పెరుగుతుంది, నాకు అభిమానం పెరుగుతుంది ఆయన మీద. తగ్గేది ఏముంటుంది? సంసారం అంటే పెళ్ళం పిల్లలు వ్యక్తిగతం, అభిమానం ఏడుంటుంది కదా, దానికేమో అది.
ఏం చెప్తారు ఇక చిరంజీవి గారి గురించి చెప్పాలంటే ఆయన ఆదర్శంగా తీసుకునే విషయంలో కానివ్వండి, స్ఫూర్తి విషయంలో కానీ ఏం చెప్తారు?
చిర చిరంజీవి గారిని నేనొక్కనే కదండి ఆదర్శంగా తీసుకున్నది. పసిపిల్ల మొదలుకొని పండు ముసలి వరకు ఈ తెలుగు రాష్ట్రాలనే కాదు, పక్కనున్న తమిళనాడు, కర్ణాటక, ఒరిస్సా, మహారాష్ట్ర రాష్ట్రాలలో కూడా అన్నయ్యను స్ఫూర్తిగా తీసుకొని వాళ్ళ వాళ్ళ రంగాలలో తారస్థాయికి చేరుకున్న వ్యక్తులు ఎంతోమంది ఉన్నారు. ఈ మధ్యకాలంలో double nine T V YouTube channel సంబంధించింది నిత్యం ఒక మూడు నాలుగు నెలలుగా ట్రోల్ జరుగుతూ ఉంది. అందులో ఏ ఆర్టిస్టును దక్కినా కూడా అన్నయ్యని నేను స్ఫూర్తిగా తీసుకుని ఈ రంగంలో సక్సెస్ అయినా అన్నయ్య గారే నాకు స్ఫూర్తి. మా అమ్మ నాన్న తర్వాత నాకు అన్నయ్యే. అన్నయ్య గారు ఎందుకు స్ఫూర్తి అంటే, అన్నయ్య గారు ఒక నిర్పేద కుటుంబం నుంచి బయటకు వస్తే మన ఇష్టమైన ఉన్నత శిఖరాలను అధిరోహించవచ్చు అనేది ఒక నిదర్శనం. ఏ స్థాయికి చేరుకున్నా అన్న, అక్క, తమ్ముడు, చెల్లెలు, చెల్లెలు పిల్లలు, మన అన్నదమ్ముల పిల్లలు అందరినీ ప్రోత్సహిస్తూ ఆ కుటుంబాన్ని ఉమ్మడిగా చేరుస్తూ అందరికీ అవకాశాలు కల్పిస్తూ తానొక్కడే బాగుపడడం కాదు, మన రక్త సంబంధికులంతా బాగుపడాలని ఒక గొప్ప స్ఫూర్తి నింపిండు ఈ తెలుగు రాష్ట్రాల్లో. కుటుంబం అంటే ఎట్లా ఉండాలంటే చిరంజీవి కుటుంబంలో ఉండాలి, అన్నదమ్ములు ఎట్లా ఉండాలంటే చిరంజీవి అన్నదమ్ముల్లాగా ఉండాలి. అసలు అక్కలు చెల్లెళ్ళు బాంధవ్యం ఉండాలంటే అన్నదమ్ముల్లాగా ఉండాలి. ఎందుకంటే మన పేద కుటుంబాలకు మనం ఏం చేస్తామంటే మన అక్కను చెల్లెలో రాఖీ కడితే ఒక ఐదు వందలు వెయ్యి రెండు వేలు ఇస్తాను చీర చీర తెచ్చుకొని. అన్నయ్య రెండు సంవత్సరాల క్రితం వాళ్ళ చెల్లెళ్ళకు వందల కోట్లు చేస్తుంది ఎకరం. అసలు పొలం గండిపే గండిపేట దగ్గర చెల్లెళ్ళకు రాఖీ కడితే పొలం పొలాలే రాసిచ్చిండు అన్నగారు. ఆయన ఏ అసలు ఏంది ఇంట్లో కాదు అంట్లో కాదని చెప్పి తెలుగు సినీ పరిశ్రమలో టీ షర్ట్ల ట్రెండ్ తెచ్చింది అన్నయ్య. అసలు తెలుగు సినీ చరిత్ర రూపురేఖలు మార్చి సినిమా అంటే ఇది అని ఆ రోజుల్లోనే హిందీలో తీసిండు, తమిళ్లో తీసిండు. ఆ రోజుల్లో పా అది పాన్ ఇండియా స్టార్ అన్నగారు ప్రతిబంధు the gentlemen తీసినప్పుడే ఆ రోజుల్లోనే బిగర్ దాన్ బచ్చన్ అని, అంటే అమితాబ్ బచ్చన్ కంటే కూడా ఈ భారతదేశంలోనే ఎక్కువ రెమ్యునరేషన్ రెమ్యునరేషన్ తీసుకున్న హీరోగా అన్నయ్య గారికి పేరుంది. ఆయనను పెద్ద పెద్దలే కాదు, అమితాబ్ బచ్చన్ లాంటి వాళ్ళే ఆదర్శంగా తీసుకుంటున్నారు.
బర్త్డే సందర్భంగా ఈ బ్లడ్ డొనేషన్ ద్వారా కూడా వేలాది మంది ప్రాణాలు కాపాడుతున్నారు. మరి దీని గురించి
ప్రపంచ చరిత్రలో ఏ హీరో కూడా ఇంత పెద్ద ఎత్తున నిరంతరాయంగా సేవా కార్యక్రమాలు చేసిన చరిత్ర ఏ హీరోకు లేదు. ఇంకోటి, నేను ఈ హీరో అభిమాని ఆ హీరోని అభిమాని చెప్పుకోవడం తప్ప నేను చిరంజీవి అభిమానాన్ని గల్లెగిరించుకునే ఒక్క అవకాశం, అద్భుతమైన అవకాశం చిరంజీవి అభిమానులకే వచ్చింది. ఎందుకంటే చిరంజీవి అభిమానులు అంటే సనాతనంగా నిదానముగా ఉంటారు, సంయమనం పాటిస్తారు, సేవా కార్యక్రమాలు చేస్తారు, రక్తదానం చేస్తారు, నేత్రదానం చేస్తారు, ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకుంటారు. చిరంజీవి అభిమానులు అంటే సేవా తత్పరతకు దగ్గర సంబంధం ఉన్న వ్యక్తులు అనే పేరుంది. అసలు చిరంజీవి గారు బ్లడ్ బ్యాంక్ పెట్టకముందే ఈ తెలుగు రాష్ట్రాల్లో క్షతగాత్రులు, రోడ్ల మీద ప్రమాదాలు జరిగిన వాళ్ళు కానీ, రోగాలు వచ్చిన వాళ్ళు కానీ, రక్తం సకాలంలో రక్తం అందక చాలామంది చచ్చిపోయేవారు. అది పేపర్లో చూసి అన్నయ్య గారు తన మనసు చెల్లించి పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలోనే మరి అక్టోబర్ రెండు తారీఖు నాడే స్టార్ట్ చేయడం జరిగింది. ఫస్ట్ హిందీనగర్ పంజాగుట్టలో ఉండే, అక్కడి నుంచే మేము ఇస్తా ఉన్నాం అప్పటి నుంచి కూడా. ఆ రోజుల్లో చిరంజీవి గారు ఆయన అభిమానులం ఎట్లుంటామంటే, తమ్ముడు మనందరం నేను బంగి జంపు చేసిన న్యూజిలాండ్లో, మీరు మీ ఊళ్ళో ఇలా సెలరాల్లో దుంకాలి, బావులలో దుంకాలంటే కూడా దుంకేటట్లుండం అప్పుడైనా ఇప్పుడైనా. కాబట్టి అన్నగారు ఒక్కటే మాట చెప్పిండు, ఎక్కడికక్కడ బ్లడ్ బ్యాంక్కే రావాల్సిన అవసరం లేదు, మీ పరిసర ప్రాంతాల్లో కూడా ఎక్కడ ప్రమాదంలో ఏ వ్యక్తి ఉన్నా మనం ముందుండి నిలబడి వాళ్ళకు మనం రక్తం ఇచ్చి వాళ్ళ ప్రాణాలు కాపాడాలి మనం. ఎందుకంటే అన్నయ్య గారు మాకు రక్త సంబంధికుడు కాదు, కానీ దేవుడిచ్చిన గొప్ప బ్రదర్ మా పెద్దన్న. అన్న ఏది చెప్తే అది పాటిస్తాం. ఈ తెలుగు రాష్ట్రాల్లో అసలు బ్లడ్ లేక చచ్చిపోతున్నారు అనే పరిస్థితులు ఈ మధ్యకాలంలో లేవు. కారణం ఏంటంటే అన్నయ్య గారు నింపిన స్ఫూర్తి తెలుగు రాష్ట్రాల్లో ప్రతి వ్యక్తిలో నర నరాన జీర్ణించుకుపోయింది. కాబట్టి ఎక్కడికక్కడ ఇక్కడ రాకున్నా కూడా ఎక్కడికక్కడ యువత ఎవరికి రక్తం కావాలన్నా సోషల్ మీడియాలో చూసి కూడా స్పందిస్తూ ఉన్నారు, సకాలంలో అక్కడ వెళ్తూ ఉన్నారు, రక్తం ఇస్తూ ఉన్నారు.
ఇక చిరంజీవి గారి గురించి, వాళ్ళ కుటుంబ సభ్యుల గురించి నెగిటివ్గా మాట్లాడే వారి గురించి, ట్రోల్స్ చేసే వారి గురించి ఏం చెప్తారు?
ఏం చెప్తాం సార్, ఇప్పుడు ఈ బిల్డింగ్ ఎక్కాలి, మోకాళ్ళ నొప్పులు ఉన్నోడు ఎక్కడు, చేతనైన వాడు ఎక్కుతాడు. వాడు తాగిన మత లేకుండు అంతే తప్ప నాకంటే బలవంతుడు అంటాం మనం. రోడ్ పోటీ దేని పోతుంటే కుక్కలు మరుగుతాయి సార్. కుక్కల గురించి మనం ఆగినాం అనుకో అవి అసలు దొరుకుతాయి. రాయి తీసుకొని మనం ఇంకా పోతే మనం మనం పోవాల్సిన గమ్యాన్ని మనం పోలేం.
అవును.
వీళ్ళు చిల్లరగాళ్ళు, ఒక చిల్లర బ్యాచ్, ఇది పెయిడ్ బ్యాచ్. చిరంజీవి అనే వ్యక్తి కల్మషం లేని వ్యక్తి, విమర్శించిన వాళ్ళను సైతం ఆదరించే వ్యక్తి. జీవిత రాజశేఖర్లు విమర్శిస్తే అభిమానులు తట్టుకోలేక ఆంధ్రకెళ్ళి హైదరాబాద్ వరకు తరిమి కొట్టి తన్నిండ్రు. అయినా వాళ్ళ బిడ్డకు ఆ అన్నగారు రాజ్యసభ సభ్యులుగా కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు వాళ్ళ బిడ్డకు మెడికల్ సీట్ అవసరం ఉంటే అన్నయ్య గారి దగ్గరకు వస్తే అవన్నీ ఏం మనసులో పెట్టుకోకుండా కూర్చోబెట్టి భోజనం పెట్టి మెడికల్ సీట్ ఇప్పించిండు కదా. మరిగే కుక్కలకు కూడా భోజనం పెడతాడు అన్నయ్య.
ఇంకా చివరి ఏం చెప్తారు? ఇప్పుడు ముగ్గురు అన్నదమ్ములలో ఇద్దరు రాజకీయాలలో ఉన్నారు. చిరంజీవి గారు కూడా రాజకీయాలకు వస్తే బాగుంటుందని చాలా మంది కోరుకుంటున్నారు. మరి ఏం చెప్తారు?
అన్నయ్య గారు ప్రపంచంలో సినీ పరిభాష తెలిసిన ప్రతి వ్యక్తికి ఆయన నట చక్రవర్తి. ఆయన ఈ సినీ మకటానికే మహారాజు. ఆయన ఆయన ఇట్లనే ఉండని ఇక చాలు. ఎందుకంటే రాజకీయాల్లోకి ఆయన రావడం ఒక అభిమానిగా మాకు నచ్చలేదు. అయినా వచ్చిండు. కానీ ఎందుకో అసలు ఆయన మంచితనాన్ని అర్థం చేసుకోలేకపోయారు. తెలిసిన వాళ్ళు కూడా ఏదో కారణాల వల్ల వెనక నడవకపోయారు. ఆయనను ఒంటరి చేయాలని చూసారు రాజకీయాల్లో. ఆయన కూడా ఆ మురికి కూపంలోంచి బయటకు వచ్చి ఆయన మనస్తత్వానికి సరిపోని ఫీల్డ్ను వదిలేసి పది సంవత్సరాల తర్వాత బయటకు వచ్చినా కూడా ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ రూపంలో దాదాపు నూట యాభై మూడు కోట్ల పైగా కలెక్షన్ కొట్టింది పిక్చర్. ఒక గొప్ప రికార్డు. ఒక సీనియర్ హీరోలలో ఇప్పటి వరకు ఎవరికి ఆ రికార్డులు కొట్టి ఆయన అసలు ఆయన మక్కం లేని మహారాజు. పదవులతో పని లేదు. ఏదన్నా పదవి వస్తే దానికి ఆయన ఆ పదవికి వన్య తప్ప ఆయనకు వచ్చేది ఏం లేదు. ఎందుకంటే సినిమాల్లో కూడా చూసినా ఓ టీ షర్ట్ వేసినా, ఓ ప్యాంట్ వేసినా, ఏది వేసినా కూడా ఆ బట్టల కళ్ళు వచ్చి మార్కెట్లో ఆ టీ షర్ట్లు ఆ బట్టలకు మార్కెట్లో గిరాకీ పెరిగింది.
అదే ట్రెండ్.
అదే ట్రెండ్ అంతే. ఆయన ఎప్పటికీ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది సెప్టెంబర్ ఇరవై రెండున తొలి చిత్రం మొదలైన రోజు నుంచి రేపు విడుదలయ్యే సినిమాల్లో కూడా ఎప్పటికీ ట్రెండ్ సెటర్ అన్నయ్య గారు. ఆయన రాజకీయాలకు రావాల్సిన అవసరం లేదు. ఆయన డైలాగ్ ఉంది ఆ గాడఫాదర్లో, రాజకీయాలకు నేను దూరం అయినా రాజకీయాలు నా జీవితంలో తిరుగుతూనే ఉన్నాను. ఇక అది నడుస్తూనే ఉంటుంది. ఆయన చుట్టూ రాజకీయాలు తిరుగుతూనే ఉంటాయి. ఆయన ప్రాపకం కోసం ఆయన ప్రాబల్యాన్ని వాడుకొని అభివృద్ధిలోకి రావాలని ఎంతోమంది ప్రయత్నం చేస్తున్నారు. ఆయన మొక్కవోని దీక్షతో నిర్ణయం తీసుకున్నారు. ఇక రాజకీయాల్లోకి వెళ్ళనన్నగారు, పోకూడదు కూడా. ఆయన కాల్ చేయని రోజులు మంచిగా ఉండి వంద ఇలా వంద పుట్టినరోజులు జరుపుకొని అభిమానులను ఇలాగే అలరించాలని. ఎందుకంటే డెబ్బై ఏళ్ళ వయసులో కూడా ఆ స్టెప్పులు వేయడం అంటే ఎవరికన్నా సాధ్యమా? ఇరవై ముప్పై ఏళ్ళకి మనకు తిరగదు వాళ్ళు. డెబ్బై ఏళ్ళలో కూడా మరి అప్పుడెప్పుడో పసివాడి ప్రాణం ఎనభై ఎనిమిది ఆ ప్రాంతంలో ఆ పసివాడి ప్రాణం డిస్కో డ్యాన్స్ చేసిన రేంజ్లో చేస్తూ ఉన్నాడు కదా. ఇంకా అంతకంటే ఏం కావాలి? ఆయన సినిమా చరిత్రకు మక్కంలేని మహారాజు ఒక్క బిరుదు చాలండి, రాజకీయాలు అవసరం లేదు.